శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం పదహారవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఓ దిలీప మహారాజా, పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పిన సుమంత్రుడి కథ విన్న తర్వాత పార్వతీదేవి మాఘపురాణం గురించి ఇంకా చెప్పమని పరమేశ్వరుని కోరింది. అప్పుడు పరమేశ్వరుడు అలాగేనని మాఘమాసంలో నదీ స్నానం ఎంతో పుణ్యప్రదమైనది. ఈ మాసంలో ముప్పై రోజుల్లో ఏ ఒక్కరోజు వదలకుండా నదీ స్నానం చేస్తే ఐశ్వర్యాన్ని కోరిన వారు ఐశ్వర్యం పొందుతారు. ఏ కోరిక ఉంటే ఆ కోరిక నెరవేరుతుంది. మాఘమాసమందు నదీ స్నానం ప్రారంభించిన తర్వాత వాడు పడుతున్న కష్టాలన్నీ ఒక్కొక్కటిగా అన్నీ దూరమైపోతాయి. మాఘశుద్ధ చవితి నాడు భక్తి శ్రద్ధలతో మాఘమాస నదీ స్నానం చేసిన వారు శ్రీహరి కృపకు పాత్రులవుతారు. ఇక్కడ భక్తి శ్రద్ధలు, నియమనిష్టలు, ఏకాగ్రతలే ప్రధానమైనవి అని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పారు. మళ్ళీ పార్వతీదేవి ఇలా అడుగుతోంది, ఓ పరమేశ్వర, లక్ష్మీనారాయణుల ఈ వ్రతం చేయాలంటే ఏ నియమాలు పాటించాలి? ఈ చే ఈ వ్రతాన్ని చేసే విధానం ఏమిటి? వీటి గురించి చెప్పమని కోరింది. అప్పుడు పరమేశ్వరుడు ఇలా అంటున్నారు, ఓ పార్వతి, మాఘమాసమునందు శుద్ధ చవితి నాడు ఉదయాన్నే లేచి నదీ స్నానం చేయాలి. ఆ తర్వాత నదీ తీరంలో గాని ఇంటిలోనైనా సరే ఒక చిన్న మండపాన్ని అలంకరించాలి. ఆ మండపంలో మంచిగా ముగ్గులు పెట్టి అలంకరించాలి. ఆ తర్వాత మామిడాకులు పెట్టి శ్రీమన్నారాయణుల విగ్రహాన్ని, లక్ష్మీనారాయణుల విగ్రహాన్ని మండపంలో ఉంచి పూజించాలి. ఫలపుష్పాదులతో పూజించాలి. ఆ విగ్రహాన్ని గంధము పూసి పసుపు, కుంకుమ, అక్షింతలు, కర్పూరము, అగరబత్తులు ఇలా పూజా ద్రవ్యాలతో ధూపదీప నైవేద్యాలతో పూజించాలి. తర్వాత ఒక రాగి చెంబులో నిండా నీటిని తీసుకొని అందులో స్వచ్ఛమైన నదీ జలాన్ని ఉంచి మామిడాకులతో ఆ చెంబుని మూసి దానిపైన కొబ్బరికాయ పెట్టి దానికి ఒక కొత్త వస్త్రాన్ని కప్పాలి. లక్ష్మీనారాయణుల ప్రతిమ అక్కడ ప్రతిష్ఠించాలి. మండపం మధ్యలో సాలగ్రామాన్ని ఉంచి ధూపదీప నైవేద్యాలు పెట్టి పూజించాలి. తర్వాత రాగి పాత్రలో నీటిని అర్ఘ్యం వదలాలి. తర్వాత శ్రీమన్నారాయణుని మదిలో ధ్యానించి సూర్యుడికి నమస్కరించుకోవాలి. మాఘమాస వ్రతాన్ని ఆచరించే వాళ్ళు తల్లిదండ్రులను, బంధువులను, శ్రేయోభిలాషులను, గురువులను, పెద్దలను అందరినీ ఆహ్వానించి వారి సమక్షంలో చేయాలి. వారి అందరి ఆశీర్వాదాలు తీసుకొని ఒక సద్బ్రాహ్మణునికి బియ్యము, బెల్లము, పప్పు, ఉప్పు, కూరగాయలు, పండ్లు ఉంచి స్వయం పాకాన్ని దానమివ్వాలి. నూతన వస్త్రాలను కూడా దానమివ్వాలి. ఆ తర్వాత మాఘపురాణాన్ని స్వయంగా చదివి వినిపించాలి. కుదరకపోతే తాను స్వయంగా వినాలి. పఠించేటప్పుడు కానీ వినేటప్పుడు కానీ చేతిలో అక్షింతల్ని ఉంచుకోవాలి. పురాణ శ్రవణం జరిగిన తర్వాత ఆ లక్ష్మీనారాయణుల విగ్రహం దగ్గర కొన్ని అక్షింతలు వేసి మరికొన్ని తన తలపై వేసుకోవాలి. ఇలా ఎంతో భక్తిగా ఆ వ్రతాన్ని పూజ పరిసమాప్తం చేయాలి. మాఘశుద్ధ చవితి నాడు మాఘస్నానం చేసి ఆ లక్ష్మీనారాయణులని ఎంతో భక్తితో నియమనిష్టలతో పూజిస్తే ఎంతటి ఘోర పాపమైనా తొలగిపోతుందని నమ్మకం ఉంది. దీనికి నిదర్శనంగా నీకు ఒక కథ చెప్తాను విను అని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పటం మొదలుపెట్టారు. గౌతమ మహర్షి ఒకరోజు తన శిష్యులందరితో కలిసి తీర్థయాత్రకు బయలుదేరారు. ఎన్నో పుణ్యక్షేత్రాలను, ఎంతో మంది మహామునులను అందరినీ దర్శించుకుంటూ ఎంతో మందిని కలుస్తూ తన శిష్యులందరినీ తీసుకుని మాఘస్నానం చేయటానికి ఈ నది దగ్గరికి ప్రయాణమయ్యారు. అలా ఆయన కృష్ణానది దగ్గరికి చేరుకున్నారు. అక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉంది. ఆ కృష్ణానదిలోనే రోజు స్నానం చేయాలని వారు నిర్ణయించుకొని అక్కడే వారికి ఆశ్రమాలు ఏర్పాటు చేసుకున్నారు. అక్కడే ఆ మాఘమాసం అంతా స్నానం ఆచరిస్తూ ఉన్నారు. ఆ పవిత్రమైన రావి చెట్టు దగ్గర శ్రీ మహావిష్ణువుని షోడశోపచారాలతో పూజలు చేస్తూ ధూపదీప నైవేద్యాలను సమర్పిస్తూ ఉన్నారు. ఇంతలో మాఘశుద్ధ దశమి రోజు వచ్చింది. ఇది శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన రోజు. ఆ రోజు కూడా గౌతమ మహర్షి రావి చెట్టుని ఎంతో అందంగా అలంకరించి శుభ్రం చేసి పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి మామిడాకులతో తోరణాలు కట్టి మండపాన్ని తయారు చేసి శ్రీ మహావిష్ణువు ప్రతిమ ప్రతిష్ఠించి అన్ని పూజలు చేస్తున్నారు. ఆ శిష్యులందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఆయన చేసే పూజలు చూస్తున్నారు. అయితే ఈ పనులన్నీ జరుగుతూ ఉండగా ఆ సమయంలో అక్కడికి ఒక కుక్క వచ్చింది. ఆ కుక్కని చూసి శిష్యులందరూ వాటిని తరిమేశారు. అయితే ఆ కుక్క చెట్టు చుట్టూ ఒక ప్రదక్షిణం చేసి మళ్ళీ వచ్చి అది చూడటం మొదలుపెట్టింది. అయితే మళ్ళీ శిష్యులు తరిమారు. మళ్ళీ అలా చేయటంతో మూడు ప్రదక్షిణాలు పూర్తి చేసింది. ఇలా అనుకోకుండా జరిగిన మూడవ ప్రదక్షిణం కూడా పూర్తి అవ్వడంతో కుక్క రూపం వదిలేసి ఒక దివ్య తేజస్సు కలిగిన రాజు రూపం కలిగి వచ్చింది. అది చూసి వారందరూ ఎంతో ఆశ్చర్యపోయారు. అప్పుడు గౌతమ మహర్షి ఇలా అడిగారు, ఓ రాజా, నీవెవరు? నీవు కుక్కగా ఎందుకు మారావు? నీ కథ ఏంటి? వివరించమని కోరారు. అప్పుడు రాజు గౌతమ మహర్షికి నమస్కారం చేసి ఇలా చెప్పడం మొదలు పెడుతున్నారు. ఓ మునీశ్వర, నేను కళింగ దేశపు మహారాజును, సూర్యవంశపు రాజును. నా పేరు జయచంద్రుడు. నేను అన్ని విద్యలలో ఆరితేరిన వాడిని, అన్ని శాస్త్రాలను అభ్యసించాను. బ్రాహ్మణులకు దక్షిణములు ఎన్నో ఇచ్చేవాడిని, ఎన్నో ధర్మకార్యాలు చేశాను, ఎన్నో యాగ యజ్ఞాలు చేశాను, ఎంతో మందికి విద్యను నేర్పించాను, లెక్కలేనన్ని చెరువులు బావులు తవ్వించాను, మొక్కలు నాటించాను, ఎన్నో అన్నదానాలు తిన తిలదానాలు చేయించాను, పశుపక్షాదులకు కూడా ఆశ్రయాన్ని కల్పించాను. పుణ్యమైన కార్యాలు నేను ఎన్నో చేశాను. అయినప్పటికీ నాకు ఈ కుక్క జన్మ రావాల్సి వచ్చింది. దీనికి కారణం లేకపోలేదు. దాని గురించి కూడా చెబుతాను. ఒకానొకప్పుడు ఒక శ్రేష్టమైన ముని నా దగ్గరకు వచ్చి తనొక యాగం తలపెట్టానని, దానికి కాస్త ధనం ఇమ్మని నన్ను కోరారు. ఆయన తలపెట్టిన యాగానికి కావాల్సినంత ధనం ఇవ్వటానికి నేను అంగీకరించాను.
మీరు చేస్తే ఆ యజ్ఞమేమిటి తెలుసుకోవచ్చా అని అడిగాను. అప్పుడు ఆ మునిశ్రేష్ఠుడు ఇలా అన్నారు, ఓ రాజా, నీకు కొన్ని ధర్మ సూక్ష్మాలు చెబుతాను విను అంటూ ఆయన చెప్పడం మొదలుపెట్టాడు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. ఆనాటి నుండి మాఘమాస ప్రారంభమవుతుంది. ఇది ఎంతో పుణ్యమైన మాసం. ఈ మాసంలో భగవంతుడు శ్రీమన్నారాయణుణ్ణి భక్తితో ధ్యానించాలి. మాఘమాసమంతా సూర్యోదయానికి పూర్వమే లేచి నదీ స్నానం చేయాలి. శ్రీమన్నారాయణ్ణి షోడశోపచారాలతో పూజిస్తే ఎంతో మంచి కలుగుతుంది, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పారు. ఆ మాటలు విన్న నేను నేను ఎన్నో ధర్మకార్యాలు చేశాను, దీనితో నాకు పని లేదు, నేను చేసినవే నన్ను రక్షిస్తాయి అని పొగరుగా మాట్లాడాను. దీనితో ఆయన చాలా నొచ్చుకొని నేను ఇస్తానన్న ధనం కూడా తీసుకోకుండా వెళ్ళిపోయారు. దానివల్ల నాకు ఇలా కుక్క జన్మ ప్రాప్తించింది. కానీ ఇప్పుడు ఇంత అకస్మాత్తుగా నేను ఈ రాజరూపానికి ఎలా వచ్చాను? ఏడు జన్మల నుంచి నేను కుక్కగానే ఉన్నాను. అయినప్పటికీ నాకు ఇప్పుడు ఈ జన్మ ఎలా వచ్చింది? దీనికి కారణం గౌతమ మహర్షిని చెప్పమని కోరారు. గౌతమ మహర్షి దివ్య దృష్టితో ఆలోచించి, ఓ రాజా, నీవు మాఘమాసం గురించి అవహేళనగా మాట్లాడావు. ఇప్పుడు నీవే తెలియకుండా శ్రీహరికి మూడు ప్రదక్షిణం చేశావు. ఇది మాఘమాసం, ఎంతో పవిత్రమైనది. కాబట్టి నీ పాపానికి పరిహారం జరిగింది. కాబట్టి నీకు మళ్ళీ రాజజన్మ వచ్చింది. అంతేకాక పూర్వజన్మ స్మృతి కూడా కలిగింది అని వివరించారు. దానికి ఆయన ఎంతగానో ఆనందించి శ్రీమన్నారాయణకు నమస్కరించుకున్నారు. ఈ కథంతా వింటున్న చెట్టు తొర్రలో ఉన్న ఒక కప్ప బయటికి వచ్చి గౌతమ మహర్షి పాదాల మీద పడింది. అలాగే శ్రీమన్నారాయణకి నమస్కరించింది. అందరూ చూస్తూ ఉండగానే ఆశ్చర్యంగా ఆ కప్ప ఒక ముని కుమార్తెగా మారిపోయింది. అయితే ఆమె అలా మారడానికి కారణమేమని గౌతమ మహర్షి అడిగారు. అందరూ దీనికి ఎంతగానో ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత ఏం జరిగింది? ఆవిడ ఆయనకి ఏమని సమాధానం చెప్పింది? ఈ కథ కొనసాగుతుంది. ఇక్కడితో పదహారవ అధ్యాయం సంపూర్ణం. పదిహేడవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియో ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.